Bodhan పట్నంలో పోస్టాఫీస్ పెద్ద బజార్ రోడ్డులో గల శ్రీ నగరేశ్వర ఆలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ద్వితీయ వార్షికోత్సవము శ్రావణ బహుళ ఏకాదశి మంగళవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వార్షికోత్సవంలో భాగంగా ఉదయం నుండి అమ్మవారికి అభిషేకాలు, లలితా సహస్రనామ పారాయణము, కుంకుమార్చన నిర్వహించడం కార్యక్రమం, భక్తులు అమ్మవారికి ఒడిబియ్యం, అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, ఆలయ వార్షికోత్సవ కార్యక్రమం municipal commissioner Jadhav Krishna, D E Yogesh, ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు గంజి వెంకటేశం, గౌరవ అధ్యక్షులు కొత్త రాజేశ్వర్, కార్యదర్శి కమటాల రమేష్, కోశాధికారి పబ్బా మురళి, గంగం కిరణ్ కుమార్, మాషెట్టి వెంకన్న, మాటూరి నాగదుర్గ, ముత్యాల నాగనాథ్, మాషెట్టి శివకుమార్ పాల్గొన్నారు.
అందుకే శివ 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 అని కూడా అంటారు. శివాని శివ. ఆ శివాని శివ ఎట్లా ఉందంటే ఆమె మూడు జగాలకు ముచ్చగాలకు ఆధారభూతమైనటువంటి అమ్మవారు. అమ్మవారు.
देवाची सर्वांगी सुंदरा उटी शेंदुराची कंठी जळते माळा मुक्ता फळाची. जय देव जय देव जय देव रत्न खचिता पारा तुझ गौरी कुमरा चंदनाचे मोठे कुंकुम केशरा हिरे जरिता मुकुटा शोभा तो भारा रुंधम तेनो पोरे चरणी घागे सरना संकष्टे पावावे निर्वावे रक्षावे सुरवर गजवदना. जय देव जय देव जय मंगलमूर्ती दर्शन मात्रे मान सुनणे मात्रे मान कामनामूर्ते.
దేవి మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం శ్రీ కన్యకాదేవి మంగళం. వా మంగళం వకార మంగళం. భక్తుల కోరిక తీర్చే దేవి మంగళం. వా మంగళం వకార మంగళం. ఓం శ్రీ కన్యకాదేవి మంగళం. సా మంగళం.
ఇక్కడ రెండో వార్షికోత్సవం సందర్భంగా లలితా సహస్రనామాలు, అభిషేకము, కుంకుమార్చన, అన్నదానము, ఓడిబియ్యము కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహించడం జరిగింది. సోదర సోదరీమణులందరికీ ధన్యవాదాలు.
జై జై వాసవి. నిజామాబాద్ డిస్టిక్ బోధన్లో వాసవి మాత ద్వితీయ వార్షికో వార్షికోత్సవం జరుగుతుంది. కాబట్టి అందరూ లేడీస్ భక్తులందరూ కుంకుమ అర్చనలు అర్చనలు పూజలు ఇవాళ నిర్వహించబడినది. వాసవి మాత ప్రతి శుక్రవారం ఇక్కడ పారాయణం కూడా ఉంటది. అందరు భక్తులందరూ ఇక్కడ పారాయణం చేస్తారు, వాసవి మాత పారాయణం. ప్రతి సోమవారము నగరేశ్వర స్వామికి ఆరతులు ఉంటాయి. అందరు కూడా వైశ్యులు భక్తులు ఆరతులు చే- ఆరతులు ఇస్తారు.
ఓడిబియ్యము ఓడిబియ్యము సమర్పించుకొని ఇక్కడ అందరూ భోజనాలు చేసి వెళ్తారు. జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే.
సమర్పణ చేస్తారు, ఎవరికి తృప్తి ఉండదు. సమర్పించుకునేటప్పుడు నిదానంగా లేకుంటే మీకు ఇంకొకరు అడ్డం వస్తే వాళ్ళకు మీకు ఇద్దరికి సంతృప్తిగా ఉండదు. లైన్గా రండి, లైన్గా రండి. ఈ రోజు వచ్చినటువంటి సమర్పణలు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఇంకా ఎవరైనా రాయించవాలంటే రాయించగలరని చెప్పేసి మనం రెండు వేల రూపాయలు మరీ మరీ మీ అందరికీ మనం చేస్తున్నాం. జై వాసవి. అందరూ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.